అందరికీ నమస్కారము. గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ పార్టీ చేసే దుష్ప్రచారాల వల్ల ఈ వీడియో చేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వాస్తవాలు చెప్పాలని చెప్పే ఉద్దేశంతో చేస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీ అనే విషపాము ఇంకా బతికుంది. సమాజానికి, తెలుగు ప్రజలకి ఈ వైఎస్ఆర్ పార్టీ అనే విషపాము పెద్ద ప్రమాదం అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. నేను రిపబ్లిక్ టీవీలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేసి తెలుగుదేశం పార్టీ గురించి నేను ఒక మాట మాట్లాడితే అదేదో పెద్ద తప్పుగా వీళ్ళు ప్రచారం చేస్తూ ఉండరు. అదేవిధంగా మొన్న ఏబిఎన్ న్యూస్ ఏబిఎన్ డిబేట్లో కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన పేటీఎం కుక్కల గురించి మాట్లాడుతూ బ్లూ మీడియా అనబోయి ఎల్లో మీడియా అని చెప్పి ఒక చిన్న మాట తప్పిన దానికి అదేదో పెద్ద తప్పు రకంగా వీళ్ళు రకరకాల ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తున్నారు. అసలు సమస్య ఇక్కడ ఏంది? ఇండిగో వల్ల ప్రజలు పడే ఇబ్బందులు, ఆ ఇబ్బందుల గురించి అసలు సమస్య గురించి ఎక్కడ మాట్లాడకుండా వందలాది సోషల్ మీడియా పోస్టులు, వీడియోలు పెట్టుకుంటూ వాళ్ళ నిజమైన మనస్తత్వం ఏంది అని అంటే ప్రజల సంక్షేమం గురించో ప్రజల గురించో వాళ్ళకి ఏం పట్టింపు లేదు, కానీ వాళ్ళ చిల్లర రాజకీయం వాళ్ళకి ముఖ్యము అని వైయస్ఆర్సీపీ నైజము ఈరోజు బయటపడిందని చెప్పి మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక చిన్న చోరీ జరిగింది అని చెప్పి ఆ చిన్న చోరీ అన్న దొంగతనం ఒప్పుకున్నాడు. ఏమని? తొమ్మిది నోట్లు, తొమ్మిది యుఎస్ డాలర్లు డెబ్బై రెండు వేలు అన్నాడు. సో ఆ లెక్క సంగతి సంగతి అందరికీ తెలిసిపోయింది, అందరు నవ్వుకుంటున్నారు. అది మనం పక్కన పెడితే అంత చిన్న చోరీ జరిగితే పద్నాలుగు కోట్ల ఆస్తి ఏ విధంగా రాయించినారు గుడికి? అదేవిధంగా నూట ఇరవై కోట్లు పైగా మీరు రాయిపించుకున్నారు అని చెప్పి ఇప్పుడు ఆధారాలు వచ్చుండాయి. ఏ విధంగా మీరు ఈ ఆస్తి రాయించుకున్నారు అని చెప్పి నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా గుడిలో బుక్ అయిన కేసుని మీరు ఏ విధంగా రాజీ చేసుకున్నారు? రాజీ చేసుకున్న తర్వాత ఆ కేసుని ఏ విధంగా విత్డ్రా చేశారు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారిని ఎందుకు మీరు మర్డర్ చేయాల్సి వచ్చింది? ఇవి చెప్పగలుగుతారా? నెయ్యి ఇష్యూలో మాత్రము క్లియర్గా ఏ విధంగా దోపిడీ చేశారు, ఏ విధంగా మీ దోపిడీ జరిగిందో అని చెప్పి రుజువులతో సహా ఆధారాలతో సహా ఈరోజు బయటపడింది. అంటే దొంగలని చెప్పి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి ఈరోజు రుజువు అయిపోయింది. వెంకటేశ్వర స్వామికే నామాలు పెట్టిన దొంగలు ఈరోజు మీరు నీతులు మాట్లాడే నైతికత, అర్హత మీకు ఉందా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను.